ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. మన ప్రియతమ నాయకులు ఎర్రబెల్లి దయాకర్ నాయకత్వం, ఎర్రబెల్లి దయాకర్ నాయకత్వం.
ఒక్కటే చెప్తున్నా, ఆరు నెలల లోపట ఈ గవర్నమెంట్ కూడా పడిపోతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఊకుంటారా జనం? ఊకుంటారా? ఇవన్నీ పనులు చేయకపోతే ఎమ్మెల్యేలు ఉరికిస్తారా? ఉరికియరా? ఉంటారా? ఏ ఉరికిచ్చే రోజు వచ్చింది. దయచేసి ఓట్ల ద్వారా నాకు ఎంపీ గెలిపిస్తే మిమ్మల్ని కాపాడుకున్నందుకు నాకు అండ ఉంటుంది. ఉంటుందా ఉండదా? రేపే ప్రభుత్వ స్కీమ్ అయినా ఎంపీ ద్వారా వస్తుంది. గెలిపిస్తారా? గెలిపిస్తారా? ఇంకోటి మనది నాలుగోది, నాలుగోది డాక్టర్ సుధీర్ కుమార్ది ఉంటారా? నాలుగో నెంబరు. అందరూ ఇల్లు తిరగాలి, పోలింగ్ బూత్ల దగ్గర నిలబడాలి. పోలింగ్ బూత్ల దగ్గర కూర్చొని మనం ఓటేయించాలి. వేస్తారా? జిద్దుగా పనిచేస్తారా? ఇవాళంతా జిద్దుగా చేశారో రేపు అదే జిద్దుగా పనిచేయాలి. నేను ఎవరైనా ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తారా? జంగారావురెడ్డి ఓడిపోయి మళ్ళీ వచ్చిండా? నేను ఓడిపోయి కూడా నన్ను మూడు సార్లు గెలిపించాడు. మిమ్మల్ని కాపాడుకోవాలనే నేను వస్తున్నా. నేను ఎంపీగా మీరు గెలిపిస్తే మీకే కష్టం వచ్చినా, ఏ ఈగ వాలినా, కాంగ్రెస్ పార్టీలు ఏమన్నా దుర్మార్గం చేసినా వదిలిపెట్టనని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇదివరకు రాష్ట్రం అంతా తిరిగినా ఇప్పుడు అవసరం లేదు, పాలకుర్తి నియోజకవర్గమే తిరుగుతా. ప్రతి వారానికోసారి ఇక్కడ సోమవారం నాడు తొర్రూరులో వచ్చి కూర్చుంటా. ఓ రెండు రోజులు సోమ మంగళవారం ఇక్కడనే కూర్చుంటా. మీ కష్టాలన్నీ తీర్స్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జిద్దుగా పనిచేయాలి. చేస్తారా? మనము ఎందుకు భయపడాలి? మనం ఎందుకు భయపడాలి? కాంగ్రెస్ పార్టీ భయపడాలి. వాడు ఏమంటాడు? ఆగస్టు పదిహేను కంటాడు. ఆగస్టు పదిహేను కంటే నేనేమన్నా, ఆగస్టు పదిహేను కంటే నువ్వు పదిహేను చేస్తానని గుళ్ళ మీద నమ్మకం లేదు మనకి. నాతోటి గుడికి వచ్చేది కానీ దర్శనం చేసుకోండి బయటలో కూర్చునేది. అప్పుడు ఎందుకు రావంటే నా గుడి మీద నమ్మకం లేదని. ఇప్పుడు గుళ్ళ మీద ఒట్టేస్తాను. నేనేమన్నా ఎరికేనా, నీ బిడ్డ మీద ఒట్టే నేను నమ్ముతాను. అదేయడట. హరీష్ రావు గారు ఏమన్నాడు ఎరికేనా, నువ్వు రాజీనామా చేస్తాను ఒక్క మాట పదిహేను అది అన్నాడట. ఈ ఎన్ని ఈ లోపల అన్ని ఎన్నికలు అయిపోతాయి. అయిపోతాయా? ఎంపీ అయితే సర్పంచ్ అయితే ఎంపీటీసీ ఇక చేయడు. చేసేటోడు ఒక్కటన్నా చేయాలి కదా, ఏది లేదు. దయచేసి ధైర్యంగా ఉండండి. మనం పులిలాగా ఉన్నాం, వాళ్ళు పిల్లిలాగా ఉరకాలి, పిల్లిలాగా ఉరకాలి, పిల్లిలాగా ఉరుకుతాడు. కారు గుర్తుకే, కారు గుర్తుకే. పట్టెల సర్వే కూడా నా దగ్గరకు వచ్చింది. వరంగల్ ముప్పై నుంచి యాభై వేల మెజార్టీతో సుధీర్ కుమార్ గెలవబోతున్నాడు. పదిహేను వేల మెజార్టీ పాలకుర్తి నియోజకవర్గం వస్తాను. ఎందుకు వస్తానని నేను కాంగ్రెస్ వాళ్ళ సర్వేలు ఈ సర్వేలు అడిగితే, అరే కేసీఆర్ గారిని ఓడగొట్టుకున్నామని బాధ ఉన్నాయి, నీళ్లు రాకుండా ఉన్నారు, మోసం చేసి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు, వాళ్ళ మీద కోపం ఉన్నది రేవంత్ రెడ్డి మీద, కడియం శ్రీహరి మీద కసి కూడా పెరిగింది ఓడగొట్టాలని. వచ్చే ఫండ్స్ సగం ఎంపీకి ఉంటాయి, ఎమ్మెల్యేకి ఎన్ని అది అంతకంటే ఎక్కువ ఉంటుంది. మనకైనా మసూచార్ గారు మన నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్నాడు. రేపు కళ్యాణ లక్ష్మి కానీ సీఎం రిలీఫ్ కానీ ఏ ఫండ్స్ కూడా మసూచార్ గారు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాడు. పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి కూడా ఎమ్మెల్సీ ఉన్నాడు, ఆయనతో సంతకాలు పెడితే కూడా చెల్తాయి. రవిచంద్ర ఎంపీ నా తొర్రూరునే ఆయన దత్తత తీసుకున్నాడని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. వారికి ఒక్కరే ఎమ్మెల్యే ఉన్నాడు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నాడు. అదే తిరిగి రేపు ఈయన గెలిస్తే నలుగురు అవుతారు, నలుగురు అవుతారు. ధైర్యంగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది రేవంత్ రెడ్డి గారు. అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి అండి.
రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ.